కానీ ఒకసారి చదివి చూడండి. ఓన్లీ శ్లోకం లాగా కాదు, దాని భావం తీసి చదవండి, మనసు ఎంతో తేలికైపోతుంది అన్నమాట. అందులో భగవంతుడు అంటే గీతలో 18 అధ్యాయాలలో 700 శ్లోకాలు, దానిలో 574 శ్లోకాలు భగవాను వాచ, భగవంతుడు చెప్పినటువంటి మహావాక్యాలు అన్నమాట. అంటే భగవంతుడు ఒకరి కోసం చెప్పరు కదండి, భగవంతుడు అని అంటున్నాం అంటే భగవంతుడు అనట్లేదండి, భగవంతుడు భగవాను వాచ అంటే భగవంతుడు చెప్పినటువంటిది ఒకరి కోసం చెప్తారంటారండి ఉంటుందండి. అంటే నేను భగవంతుడని పిలుస్తున్నాను, నేను ఆయన కోసమే ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేస్తున్నాను అంటే అది కేవలం అర్జునుడి కోసం ఒక్కరి కోసమే కాదండి, మనందరి జీవితానికి కూడా ఉపయోగపడేలాంటి విషయాలను ఆ గీతలో మనకి ఇవ్వడం జరిగిందండి. అంటే భగవాను వాచ అనేది కేవలం అర్జునుల వారికి ఒక్కరికే కాదు, అది మనందరికీ కూడా. అందుకని ఏంటంటే ఆ గీతని మనందరికీ కూడా అన్న విధంగా మనం కనుక వాడుకోగలిగితే, ఇప్పుడు మనం చెప్పుకున్నాం చూడండి, ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు, వాళ్ళ సమానంగా మనం కూడా అవుతాము. ఆ విధంగా ఈ ప్రపంచ పరివర్తనకు కూడా మనము ఆధారం అవుతాం అన్నమాట అండి. అయితే ఇప్పుడు గీతా పారాయణం అనే కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేసుకుందాము. అయితే ఈ గీతా పారాయణం అంటే ఆ శ్రీమద్ భగవద్గీతని మనకిచ్చినటువంటి ఆ శ్రీకృష్ణుడు, మరి శ్రీమద్ భగవద్గీత యొక్క ఈ విశిష్టత అంటే దాని ద్వారా ధర్మస్థాపన కోసం ఆయన ఉచ్చరించినటువంటి మహావాక్యాలని మన జీవితంలో కూడా మనం తెచ్చుకోవాలని అనుకుంటూ ఒక 2 minutes ఆ భగవంతుణ్ణి మన ఎదురుగా ఆహ్వానిస్తూ ఒక 2 నిమిషాలు అందరూ కూడా ప్రశాంతంగా కూర్చుందామండి. ఆ తర్వాత ఇక్కడ దీపం వెలిగించి మరి భగవంతుణ్ణి ఆహ్వానించుకుని మన కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాము. ఒక 2 minutes అండి.
ధనురుద్యమ్య పాండవః హృషీకేశం తదా వాక్యం ఇదమాహ మహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత యావదేతాన్ నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే యోత్స్యమానానవేక్షేహం య ఏతేత్ర సమాగతాః ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవः. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశः గుడాకేశేన భారత सेनयोरुभयोर्मध्ये स्थापयित्वा रथोत्तमम् भीष्मद्रोणप्रमुखतः सर्वेषां च महीक्षिताम् उवाच पार्थ पश्यैतान् समवेतान् कुरूनिति तत्र पश्य स्थितान् पार्थः पितॄनथ पितामहान् आचार्यान् मातुलान् भ्रातॄन् पुत्रान् पौत्रान् सखींस्तथा श्वशुरान् सुहृदश्चैव सेनयोरुभयोरपि तान् समीक्ष्य स कौन्तेयः सर्वान् बन्धूनवस्थितान् कृपया परयाविष्टः विषीदन्निदमब्रवीत्।
లైవ్ వస్తుంది, మీ గ్రూప్లో లింక్ పెట్టండి, చూపిస్తాను.
अर्जुन उवाच दृष्ट्वेमं स्वजनं कृष्ण युयुत्सुं समुपस्थितं सीदन्ति मम गात्राणि मुखं च परिशुष्यति वेपतुश्च शरीरे मे रोमहर्षस्य जायते गाण्डीवं स्रंसते हस्तात् त्वच्चैव परिदह्यते न च शक्नोम्यवस्थातुं भ्रमतीव च मे मनः निमित्तानि च पश्यामि विपरीतानि केशव न च श्रेयोऽनुपश्यामि हत्वा स्वजनमाहवे।